ఈరోజు ఏడు గంటలకు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయింది. అదేవిధంగా మొదటి ఓటును ఈరోజు నేను, నా భార్య భాగ్యలక్ష్మి, నా కోడలు మన్వితారెడ్డి గారు అందరము ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అన్ని చోట్ల ప్రశాంతంగా నియోజకవర్గంలో అన్ని పోలింగ్ బూత్లలో కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలని కోరుకుంటా ఉన్నా. ఎక్కడే కానీ ఎలాంటి సంఘటనలు ఏవే కానీ జరగకుండా ఇవన్నీ కూడా ఎక్కడే కానీ బందోబస్తు పూర్తిగా ఏర్పాట్లు చేశారు. అన్ని విధాల అధికారులు అప్రమత్తమై ఉన్నారు కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నా. గెలుపు నల్లేరిపైన నడక, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మాకు శ్రీరామ రక్ష, ఎలాంటి ఇబ్బందులు లేవు. మన నియోజక srisailam నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా అన్ని గ్రామాలలో కూడా అద్భుతంగా ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం.